ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈ మద్యం స్కామ్లో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడం జరిగిందండి. ఈ మిథున్ రెడ్డి గారిని ఎందుకు అరెస్ట్ చేశారు, ఏమి ఈయనకు ఎంపీ కదా, ఈయనకి ఏం సంబంధం ఉంది, ఈ ఐదు సంవత్సరాల్లో ఆయన ఎంపీగా ఢిల్లీలో ఉంటారు కదా అని అనుకునే వాళ్ళం కాదండి. ఈ ఈ ఎంపీ మిథున్ రెడ్డి గారిని ఆగస్టు ఒకటి వరకు రిమాండ్ ఇది ఇచ్చారండి కోర్టు. ఇతన్ని రాజమహేంద్రవరం సెంట్రల్ జైలుకు పంపించారు. రాజమహేంద్రవరం సెంట్రల్ జైలుకు పంపించారండి. ఇరుపక్షాల తరపున జోరుగా వాదనలు, రిమాండ్పై అభ్యంతరం చెప్పిన ఎంపీ, కోర్టు ప్రాంగణం వద్ద వైసీపీ నేతలు యాగి నిదానాలతో హల్చల్, పోలీసులతో వాగ్వాదం. చూడండి, ఈ రెండు వాదనలు విన్న తర్వాత mithun reddy గారిని ఒకటి వరకు ఆగస్టు ఒకటి వరకు రిమాండ్ ఇది ఇచ్చారు. ఈయన రాజ రాజమహేంద్రవరం జైలుకు తరలించారండి. ఈ mithun reddy గారు ఎందుకు, ఈయనకి ఏం సంబంధం అండి అని అంటే, ఈ మద్యం కుంభకోణం చూడు ఎలా జరిగింది ఏమి అనేది మనం ఒకసారి చూసుకుంటే, ఈ మద్యం కుంభకోణం ఎలా జరిగింది ఏమనేది ఒకసారి మనం చూసుకుంటే చూడండి, ఇది ఫస్ట్ ఏమిటంటే డిస్టరీల నుంచి రాజకసిరెడ్డి గారు వసూలు చేసేవాడంట. ఈ డిస్టరీల నుంచి వచ్చిన కమిషన్ను రాజకసిరెడ్డికి వచ్చేదంట. రాజకసిరెడ్డి నుంచి విజయసాయిరెడ్డి, బాలాజీ గోవిందప్ప, mithun reddy గారికి mithun reddy గారికి ఈ ముగ్గురికి చేరేదంట. ఎవరు? రాజకాసిరెడ్డి తెచ్చి వీళ్ళ ముగ్గురికి ఇచ్చేవాడంట. వీళ్ళు ముగ్గురు ఎత్తుకొని పోయి జగన్మోహన్ రెడ్డి గారికి అంతిమ బిగ్ బాస్కు ఇచ్చేవాళ్ళంట. ఈ ఛార్జ్ షీట్లో విషయాలన్నీ బయటపడుతూ ఉంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి మనకు ప్రజలకు తెలియని విషయాలు కూడా బయటపడుతున్నాయి. నెలకు యాభై నుంచి అరవై కోట్లు వసూలు చేస్తారు చేసినారంట. చేసిన డబ్బు అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి గారికి చేరింది అనేది సిట్ విచారణలో బయటపడుతున్న కొత్త అంశాలు. దీనికి కర్త కర్మ క్రియ మొత్తం రింగ్ మాస్టర్ mithun reddy అనంట. mithun reddy గారికి కూడా నెలకు ఐదు నుంచి ఆరు కోట్ల వరకు ఆయన కమిషన్ తీసుకునేవాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత చిన్న బాస్ మన mithun reddy గారేనంట. mithun reddy గారే రింగ్ మాస్టర్ అంట. ఈ డబ్బులు ఆయనే జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పి ఇచ్చేవాళ్ళంట. దీంట్లో ఏ వన్ రాజకాసిరెడ్డి టీం, ఆ టీంలో ఉండేవాళ్ళు డబ్బులు వసూలు చేయడం, విజయసాయిరెడ్డి, బాలాజీ గోవిందప్ప, మిథున్ రెడ్డిలకు ఈ డబ్బులు ఇవ్వడము, వీళ్ళు ముగ్గురు నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ విధంగా చేశారండి.
పోయేదంట. చూడండి, ఇది ఎంత చూడు, ఒక సినిమా థ్రిల్లర్ లెక్క మనకు అనిపిస్తుంది. యాభై నుంచి అరవై కోట్లు నెలకు డబ్బులు పోయేదంట. ఈ రాజకసిరెడ్డి ఏ వన్, అతడు నుంచి నేటి Y C P M P Vijayasai Reddy A five, మరో M P Mithun Reddy A four, Bharathi cements director Balaji Govindappa A thirty త్రీలకు వచ్చేదంట. చూడు, ఆ ఆ డబ్బు ముడుపులు ఆ ముగ్గురు అప్పటి సీఎం జగన్కు ముట్ట చెప్పినట్లు సిట్టులో స్పష్టం చేసింది. సిట్లో మొత్తము ఈ ఛార్జ్ షీట్లో పెట్టింది. అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి నెలకు యాభై నుంచి అరవై కోట్ల రూపాయలకు అప్పజెప్పినట్టు కూడా తెలిసింది. దీంట్లో mithun reddy గారు కీలక పాత్ర పోషించారంట. ఈ దీని డబ్బులే రెండు వందల యాభై కోట్ల నుంచి మూడు వందల కోట్ల వరకు ఎలక్షన్ ఫండుకు కూడా వారా వాడారంట. ఇతర నిందితుల వాటాలు పంచుకున్నారని పేర్కొన్నారు. మొత్తం మూడు వేల ఐదు వందల కోట్లు ముడుపులు రూపంలో వసూలు చేశారు. ఇందుకు పకడ్బందీ ప్రణాళికలు చేశారు. డబ్బులు ఎక్కడికక్కడికి వెళ్ళాయో దర్యాప్తు సంస్థలకు అంతు చిక్కకుండా వివిధ మార్గాల్లో మళ్లించారనేది తెలిసింది. చూడండి, ఇది రెండు వేల పంతొమ్మిది ద్వితీయార్థంలో సజ్జల శ్రీధర్ రెడ్డి ఏ సిక్స్ ఆయన హైదరాబాదులోని పార్క్ ఆయుత హోటల్లో డిస్టరీల యజమానులతో సమావేశం నిర్వహించారంట. ఆయన సమావేశం నిర్వహించి ఏం చెప్పాడంటే, డిస్టరీల యజమానులందరినీ పిలిపించి మాకు ఇంత కమిషన్ ఇవ్వాలి, ఎంత కమిషన్ ఇస్తేనే మీకు ఆర్డర్లు వస్తాయి అని ఫస్ట్ డిస్టరీల యజమానులతో సమావేశం చేశారు. దీనికి విజయసాయి రెడ్డి గారు, సజ్జల శ్రీధర్ రెడ్డి గారు మెయిను, రాజకసిరెడ్డి గారు, వీళ్ళందరూ కూడా అక్కడ కూర్చొని వాళ్ళందరినీ పిలిపించుకొని మాకు నెలకి ఇంత కమిషన్ ఇవ్వాలి, ఆ కమిషన్ ఇస్తేనే మీకు అనేది మీకు స్టాక్ కానీ సరుకు కానీ వస్తుందంట. ఈ లిక్కర్ సిండికేట్ నడిపింది ఈయన మన అవినాష్ రెడ్డి గారు. దందాలో కర్త కర్మ క్రియ ఎంపీనే, విచారణకు ఏమాత్రం సహకరించలేదు, పైగా తప్పుదారి పట్టించే యత్నం చేశారు. ఎంపీ కనునప్పల్లోనే సెల్ కంపెనీలు ఏర్పాటు, నగదు మళ్లింపు ఆయన ఆధ్వర్యంలోనే, సిండికేట్ నుంచి పిఎల్ఆర్ ప్రాజెక్టులకు సొమ్ము, నేటి సీఎంకు చేరిన నిధుల లెక్క తేల్చాల్సిందే, రిమాండ్ రిపోర్టు కీలక అంశాలు, కస్టడీకి వినతి. చూడండి, ఇవన్నీ దీనికి రింగ్ మాస్టరు mithun reddy గారేనంట. మొత్తము జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత mithun reddy గారే దీ లెక్కలు చూసేవాడంట. కాబట్టి ఇతను సమాచారం కూడా బయటపడింది, ఎప్పుడు కూడా సహకరించలేదు. కాబట్టి mithun reddy గారే ఈ మా కుంభకోణానికి రింగ్ మాస్టర్ అనేది సిట్టు విచారణలో బయటపడిన విషయాలు ఒక్కొక్కటి మనకు తెలుస్తున్నాయి. ఏమి ఇంత డబ్బులు బయటపడినా కూడా మనకు తెలుస్తుంది అంటే, దీని పరిస్థితి ఏమిటంటే ఇంకా మనకి ఇంకా ఈ ముడుపులు మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చేరినాయని తెలుస్తుంది. ఈ ముడుపులు వసూలు చేయడంలో మన మూల విరాట్ ఈయన మన అవినాష్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, బాలాజీ గోవిందప్ప మెయిన్ అంట. రాజకసిరెడ్డి గారి నుంచి వసూలు రాజకసిరెడ్డి గారి నుంచి వసూలు చేసిన డబ్బులు వీళ్ళు ముగ్గురికి ఇచ్చేవాళ్ళు. ఎవరు? విజయసాయి రెడ్డి, అవినాష్ రెడ్డి గారికి, బాలాజీ గోవిందప్ప గారికి. వీళ్ళు ముగ్గురు తీసుకొని పోయి జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చేవాళ్ళు అంట. నెల నెలకు యాభై నుంచి అరవై కోట్ల రూపాయలు వసూలు చేయడంలో దీనికి మొత్తం కూడా మన mithun reddy గారే మూల విరాట్ అంట. mithun reddy గారే దగ్గరుండి ఇవన్నీ చూసేవాడని కూడా సిట్టు విచారణలో ఇస్తారు. ఇదేమిటంటే ముడుపులు ఇస్తేనే ఆర్డర్లు. చూడండి, ఈ మద్యం కుంభకోణంలో ఆర్డర్ ఫర్ సప్లై కీలక పాత్ర. అంటే మద్యం సరఫరా చేసేందుకు ప్రభుత్వానికి కంపెనీలు చేసుకునే ఇనుపం ఇది. ఆటోమేటిక్గా ఆర్డర్లను తొలగించిన వైసీపీ ప్రభుత్వం మాన్యువల్ విధానం తీసుకొచ్చిన కంపెనీలకు సుక్కలు చూపించింది. ఏ కంపెనీ ఎన్ని ఆర్డర్లు ఇవ్వాలి, ఏ కంపెనీలకు ప్రమోట్ చేయాలి, ఏ కంపెనీలకు తొక్కేయాలి అనేది కూడా ఇది మనకు తెలుస్తుందండి. కాబట్టి ఈ ఆర్డర్లు ఇస్తే అంటే కమిషన్లు ఇస్తేనే ఆర్డర్లు ఇచ్చేవాళ్ళు. అట్లా ఈ ముడుపులన్నిటినీ రాజకసిరెడ్డి గారు జాగ్రత్తగా వసూలు చేసి వీళ్ళ ముగ్గురికి ఇచ్చేసేవాళ్ళు. కానీ రాజ రాజకసిరెడ్డి గారే మెయిన్ మొత్తం అయింది. ఈ ఐదేళ్ల ప్రభుత్వంలో మొత్తము ఈ లావాదేవీలు సమయం విచారణ ఎక్కువ సమయం తీసుకుంటుంది సిట్ వెల్లడించింది. అంటే మూ నూట పదకొండు డిస్టిలరీల్లో ప్రధానమైన నలభై మేజర్ డిస్టిలరీల లావాదేవీలు పరిశీలించామని, తొంభై శాతం పైగా మద్యం ముడుపులు చేతులు మారినట్లు గుర్తించామని పేర్కొనింది. చూడండి, కా దానికి ఈ గవర్నమెంట్ పోగానే కొంతమందిని రాజకేశరెడ్డి గారు దుబాయ్కి మళ్ళిచ్చేసినాడు. వాళ్ళు వాళ్ళ ఫోన్లు తీసేసుకొని దుబాయ్కి మళ్ళిచ్చేశారు. ఈ మద్యం మూడు వేల ఐదు వందల కోట్ల మద్యం స్కామ్తో ప్రజాధనానికి నష్టం వాటిల్లడంతో పాటు ప్రజలకు విశ్వాస ద్రోహం చేసింది అని సిట్ అభిప్రాయపడింది. ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు వారి నమ్మకాన్ని ఒమ్ము చేశారని, లిక్కర్ వ్యాపారులకు లాభాలు, అధికారులకు ప్రయోజనాలు, ప్రజాప్రతినిధుల ఓట్లు వ్యవస్థను నడిపించిన మధ్యవర్తులకు లగ్జరీ జీవితం, కింగ్ ఫిన్కు భవిష్యత్తు పెట్టుబడులు ఇలా ఎవరికి దోసుకున్నారని వెల్లడైంది. ఇప్పటి వరకు నలభై ఎనిమిది మంది నిందితులు ఉన్నారని, వారిలో పన్నెండు మంది అరెస్ట్ అయి జైల్లో ఉంటే ఎనిమిది మంది విదేశాల్లో దాక్కున్నారని ఇంటర్పోల్ రెడ్ కార్నర్ నోటీసు జారీ చేయించి తిరిగి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నట్లు సిట్ తెలిపింది. మున్ముందు మరికొందరి పాత్ర వెలుగులోకి రావచ్చని తెలిపింది. దీంట్లో మొత్తము ఈ మద్యం స్కామ్లో మొత్తము నలభై ఎనిమిది మంది నిందితులండి. వాళ్ళల్లో పన్నెండు మందిని అరెస్ట్ చేశారు, ఎనిమిది మంది విదేశాల్లో ఉన్నారు.
మొత్తం నలభై ఎనిమిది నిందితుల్లో చూసుకోండి, పన్నెండు మందిని అరెస్ట్ చేశారు, ఎనిమిది మంది ఇరవై మంది. కాబట్టి ఈ మద్యం స్కాము దీనికి మూల విరాట్టు ఎవరు, బిగ్ బాస్ ఎవరు అనేది కూడా మనం తెలుసుకోగలిగాం. mithun reddy గారే దీనికి పీత mithun reddy గారే అన్నీ మనకు దీనికి పక్కా అని మనకు తెలుస్తుందండి. ఈ ఇతను ఎందుకంటే కర్త కర్మ క్రియ మొత్తం mithun reddy గారు అనేదే మనకు తెలిసింది. ఈ రింగ్ మాస్టర్ mithun reddy ఈ లిక్కర్ స్కామ్లో అని అతనికి ఆగస్టు ఒకటి వరకు రిమాండ్ విధిస్తూ రాజమహేంద్రవరం జైలుకు తరలించారండి. ఇదేనండి మన mithun reddy గారి పాత్ర, పాత్రధారులు, వీళ్ళ పేర్లు, మద్యం స్కామ్ ఎలా జరిగింది, దీనికి కారణాలు కూడా ఇదేనండి. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.